Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం అంగవస్త్రం అనే కథ చెప్పుకుందాం. అనగనగనగా ఆరావళి కొండల్లో చిదానందుడనే ఒక యోగి ఉండేవాడు. ఒకనాడు ఆయన తన పర్ణశాలలో జపం చేసుకుంటూ ఉంటే పన్నెండేళ్ల బాలుడొకడు ప్రాణభీతితో పరిగెత్తుకుంటూ వచ్చి ఆయన పాదాలపై పడ్డాడు, శరణుజొచ్చాడు. యోగి ఆ బాలుని లేవనెత్తి, ఎవరు బాబు నువ్వు, నీకొచ్చిన ఆపద ఏంటి అని అడిగాడు. నేను జైసల్మీర్ సంస్థానాధీశ్వరుడైన బీజీరావు గారి కుమారుణ్ణి. నా పేరు దేవరాజు. శత్రువులు మా కోటని వశం చేసుకుని మా తండ్రిని చంపేశారు. నన్ను చంపడానికి తరుముకొస్తున్నారు అని చెప్పాడు. యోగి వెంటనే ఒక అంగవస్త్రం తెచ్చి ఆ బాలుడికి ఇచ్చి, నీ షరాయి అంగి విప్పేసి దీన్ని కట్టుకో అని చెప్పి ఆ రాజపుత్రుని గుడ్డలు కనపడకుండా చూరులో దోపేశాడు. తన జందెపు పోచల్లో ఒకటి తీసి పిల్లవాడి మెళ్ళో వేసి, నీ పేరు ఏంటి అని ఎవరైనా అడిగితే సోంబొట్లు అని చెప్పు అని సలహా ఇచ్చాడు. అంతలో గుర్రపు డెక్కల చప్పుడు వినిపించింది. అదిగో వాళ్లే వస్తున్నారు అన్నాడు దేవరాజు. భయపడకు, నాకో విస్తరి వేయి, నువ్వు ఒక విస్తరి వేసుకో, అన్నం తిందాం అన్నాడు యోగి. వాళ్ళిద్దరూ వడ్డించుకొని ముద్ద నోట్లో పెట్టుకునేసరికి గుర్రాల మీద వచ్చిన వాళ్ళు దిగి ఓరగా ఉన్న తలుపు తోసుకొని లోపలికి వచ్చారు. ఎవరు వేరు ఎవరు మీరు అని అడిగాడు యోగి ఏమీ అడగనట్టు. ఆయన భోజనం చేస్తున్నాడని తెలవడంతో వాళ్ళు నాలుగు కరుచుకొని, క్షమించండి, రాజపుత్రుడు ఎవడైనా ఈ దారిన వచ్చాడేమో అని వచ్చాం అన్నారు. అందుకు యోగి, నేను వంట చేస్తూ ఎక్కడే ఉన్నానే, ఎరా సోంబొట్లు, చితుకుల కోసం వెళ్ళినప్పుడు నీకెవరైనా ఎదురుపడ్డారా అని అడిగాడు. దేవరాజు, నాకెవ్వరూ కనబడలేదు గురువారా, కొంచెం పులగం వడ్డించమంటారా అని బదులు చెప్పాడు ఏం సంకోచం లేకుండా. గుర్రాలపై వచ్చిన వాళ్ళు దేవరాజును చూసి ఆ యోగి శిష్యుడనుకొని అనుమానించకుండా వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. దేవరాజు ఆ యోగి ప్రా పాదాలపైన పడ్డాడు. స్వామి, నా ప్రాణాలు కాపాడి పుణ్యం కట్టుకున్నారు, మీ రుణం ఎలా తీర్చుకోగలను అన్నాడు. రుణం లేదు గణం లేదు, నీకిక్కడ ఎంతకాలం ఉండాలని తోస్తే అంతకాలం ఉండి ఆ తర్వాత వెళ్ళి నీ రాజ్యం స్థాపించుకో అన్నాడు చిదానంద యోగి. కత్తిపట్టి వీరవిహారం చేసే చేతికి అడవిలో చితికులు ఏరుతూ కూర్చుంటే ఎంతకాలం తోస్తుంది? ఒకనాడు దేవరాజు యోగి ముందు నిలిచాడు. స్వామి, నన్ను ఆశీర్వదించి పంపండి, మళ్ళీ రాజ్యం సంపాదించుకుంటాను అన్నాడు. తదాస్తు అని చిదానంద యోగి లేచి ఒక ఆకు చూ దూసి తెచ్చి దాని పసరును ఒక వెదురు గొట్టంలో పోసి దేవరాజుకిచ్చాడు. ఏంటి స్వామి ఇది అన్నాడు దేవరాజు. ఇనుమును బంగారంగా మారుస్తుంది ఇది. రాజ్యం స్థాపించాలంటే బంగారం అవసరం కదా, అందుకోసమే అన్నాడు యోగి. దేవరాజు దాన్ని భద్రపరుచుకొని మీ జ్ఞాపకార్థం ఆ అంగవస్త్రం కూడా పట్టుకు వెళ్తాను అని చెప్పి ఆనాడు యోగి తనకు కట్టుకోమని ఇచ్చిన పంచెను కూడా చంకన పెట్టుకుని వెళ్ళాడు. ఆ వెళ్ళడం వెళ్ళడం తిన్నగా మేనమామ అయిన భూతరాజు ఇంటికి వెళ్ళాడు. దేవరాజుకు మళ్ళీనే అతని తల్లి కూడా శత్రువుల బారి నుంచి తప్పించుకువచ్చి అన్నగారింట్లో తలదాచుకుంది.
ఆమె తన కుమారుడు బతికే ఉన్నాడని తెలియడంతోనే వచ్చి ఉప్పు తెచ్చి దిగతుడిచి దాన్ని నోట్లో పోసి, నాయనా, నీ శత్రువులంతా ఈ ఉప్పులానే కరిగిపోయి రూపు లేకుండా మాసిపోవాలి అని చెప్పి కౌగిలించుకుంది. అమ్మా, మంత్రాలకు చింతకాయలు రాలవు. శత్రువులను నాశనం చేయాలంటే తక్షణం నేను ఒక కోట కట్టాలి, బలగాన్ని పెంచాలి. అప్పుడు దండెత్తి వెళ్ళి శత్రువుల్ని తరిమేసి మన జైసల్మీర్ కోటని వశం చేసుకోవాలి. కోట కట్టడానికి మామయ్యని కాస్త స్థలం ఇమ్మను అన్నాడు దేవరాజు. ఆమె అన్నను అడిగింది. అంత అందుకు భూతరాజు స్థలం లేదు గిలం లేదు పోపో అన్నాడు. ఆ సమయానికి అక్కడికి ఒకడు ఎద్దు చర్మం తెచ్చి భూతరాజుకు కానుకగా ఇచ్చాడు. ఆ కానుక చూసి దేవరాజు, మామ, ఎంతో స్థలం వద్దు, ఈ ఎద్దు చర్మం పట్టేంత మేర చాలు అన్నాడు. అంతే కదా అని భూతరాజు ఒప్పుకొని ఒక ఇసుక పర్ర చూపించి అక్కడ తీసుకో అన్నాడు. ఎద్దు చర్మం అంత మేర స్థలంతో ఏం చేసుకోవడం అనుకుంది దేవరాజు తల్లి. దేవరాజు ఆ ఎద్దు చర్మాన్ని సన్నటి పీలికలుగా కోసి ఒకదానికొకటి ముడిపెట్టి ఆ తాడుతో కొన్ని ఎకరాల విస్తీర్ణాన్ని ఆక్రమించి, చూడు మరి, ఇదే ఎద్దు చర్మం పట్టినంత అన్నాడు. భూతరాజు వచ్చి చూసుకొని గుండె బాదుకున్నాడు. ఇసుక ఎడారే కదా, భాగ్యమేమిటయ్యా మామ అన్నాడు దేవరాజు. నిజమే కదా అనుకొని భూతరాజు వెళ్ళిపోయాడు. దేవరాజు మర్నాడే ఉప్పర్లను రప్పించి అంతమేర కోటగోడకు పునాదులు తవ్వించాడు. సాయంత్రం కావడంతోనే వాళ్ళందరూ కూలి ఇమ్మని అడిగేసరికి అప్పుడు వాళ్ళ గుణపాలలో ఒకటి చేతపుచ్చుకొని చిదానంద యోగి ఇచ్చిన పసరు రాసేసరికి అది బంగారంగా మారిపోయింది. దాన్ని విక్రయించి వాళ్ళందరికీ కూలీ ఇచ్చాడు. ఆ కొద్ది రోజులలోనే అక్కడ గొప్ప కోట ఒకటి లేచింది. దాని ముందు భూతరాజు కోట దివిటీ ముందు దీపానికి లాగా వెలవెలపోయింది. దాంతో భూతరాజుకి మేనల్లుడంటే అసూయ పుట్టుకొచ్చింది. వెంటనే తన సైన్యాన్ని పట్టుకు వెళ్ళి మేనల్లుడు కోట ముందు నించున్నాడు. నా భూమి మీద కట్టావు కనుక ఈ కోట నాది, మంచిగా దీన్ని నాకు వశం చేస్తావా, లేకపోతే నా బలాన్ని ఉపయోగించి లాక్కోమంటావా అని కేకలు వేశాడు. దేవరాజు పంపగా తల్లి వచ్చి భూతరాజుతో, అయ్యో ఇదేంటన్నయ్యా, నీకు మేనల్లుడికి యుద్ధమేంటి? అంతే అయినా నీకు కోట మీద అంత మోజుగా ఉంటే నువ్వే తీసుకో, ముందు నువ్వు కాళ్ళు కడుక్కో, నీ సైనికులను కూడా లెమ్మను, కాస్త పలహారం చేద్దురుగాని అంది. ఏ పేచీ లేకుండా కోట తనకు చిక్కుతూ ఉన్నందుకు భూతరాజు ఎంతో సంతోషించాడు. మేనమామ సైనికులందరికీ దేవరాజు విస్తళ్లు వేయించి మరీ పిండి వంటలతో సహా పలహారాలు వడ్డన చేయించాడు. వాళ్ళు కడుపు నిండా తిని లేచి చేతులు కడుక్కొని వచ్చేసరికి పీటల మీద ఒక్కొక్క పంచెల చాపు పెట్టించాడు. ఒక్కొక్కడు పంచె కట్టుకొని కండవా పైన వేసుకునేసరికి కొంగున ఏదో బరువుగా కనబడింది. ఒక్కొక్కడు విప్పి చూసుకునేసరికి వంద వంద చొప్పున విర వరహాలున్నాయి. ఇవెందుకు అన్నారు వాళ్ళు ఆశ్చర్యపోతూ. అందుకు దేవరాజు, మీకే వచ్చే నెల జీతం ముందుగానే ఇచ్చేస్తున్నాను అన్నాడు.
మా జీతం మీరివ్వడం ఏంటి? అయినా మాకు పదేసి వరహాలే కదా జీతం, మీరు మాకు వందేసి వరహాలు ఎందుకు ఇచ్చారు అని ఆశ్చర్యంగా అడిగారు సైనికులు. అప్పుడు దేవరాజు, పర్వాలేదు పుచ్చుకోండి, మనమంతా మరికొద్ది రోజుల్లో వెళ్ళి నా నా ఆస్తి అయిన జైసల్మీర్ కోటని ముట్టడించి మరీ వశం చేసుకోవాలి అన్నాడు దేవరాజు. సరే అన్నారు వాళ్ళు సంతోషంగా. ఈ విధంగా లంచం ఇచ్చి దేవరాజు సైనికులను వశం చేసుకున్నాడని తెలియడంతోనే భూతరాజుకి ఒక్కసారిగా కోపం వచ్చింది. తన పక్కనున్న వాళ్ళ మీద ఎంతగానో మండిపడ్డాడు. వాళ్లతో, మనం వశం చేసుకోవడానికి వచ్చింది ఈ కోటని కానీ జైసల్మీర్ కోటని కాదు. వాడిచ్చిన లంచానికి ఆశపడి మీరు నాకు ద్రోహం చేస్తున్నారు, అది మీరు గుర్తుంచుకోండి. దీనికి మీరు ఎప్పటికైనా ఫలితం అనుభవించక తప్పదు అని గద్దించాడు. ద్రోహం తలపెట్టింది మీరు కానీ నేను కానే కాదు. ఈయన కష్టపడి కట్టుకున్న కోటని మీరు ఎదురు లాక్కోవడం కంటే ద్రోహమేముంది అని సైనికులందరూ భూతరాజుకు ఎదురు తిరిగారు. దీంతో భూతరాజుకి ఏం చేయాలో అస్సలు తోచలేదు. వెంటనే గుర్రం ఎక్కి ఇంటికి దౌడు తీశాడు. ఆ సైన్యంతో పాటు దేవరాజు ఇంకా కొంత సైన్యాన్ని డబ్బులిచ్చి చేర్చుకున్నాడు. కొద్ది కాలంలోనే జైసల్మీర్ కోటను ముట్టడించాడు. దానిలో ఉన్న శత్రువులని అంతమొందించాడు. ఆ కోటని తన వశం చేసుకున్నాడు. నాడు ముస్తాబై కొలువు కూటానికి వచ్చినప్పుడు దేవరాజు భుజం మీద అంగవస్త్రం ఒకటి వేలాడుతూ కనిపించింది. అప్పుడు అతని మంత్రులు, సేనాధిపతులు ఇదేమిటి ప్రభు అని ఎంతో కుతూహలంగా అడిగారు. ఈ అంగవస్త్రమే నా ప్రాణాలను కాపాడింది అంటూ అతను తన కోటు విప్పి లోపల ఉన్న జంధ్యం కూడా చూపించి చిదానంద యోగి తనకు చేసిన ఉపకారం అంతా వాళ్లకు అర్థమయ్యేలా విశదీకరించి చెప్పాడు. నాటి నుంచి దేవరాజు సంతతి వారందరూ పట్టాభిషేక సమయంలో అంగవస్త్రం ఒకటి భుజంపై ధరించి రావడం, ఆ తర్వాతనే సింహాసనం ఎక్కడం అనేది ఒక ఆచారంగా ఏర్పడింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.